హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నామబ్బా. ఎందుకంటే మీరు మా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మేము అందించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా మనం ముందుకు వెళ్ళాలి అంటే, మన స్టోరీస్ ఇంకా ఇంకా వెళ్ళాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటింటి రామాయణం అరవై నాలుగో ఎపిసోడ్ ఇప్పుడు నడుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా కామెంట్లు లైకులు ఇంకెక్కువ వస్తే మేము ఇంకా పెద్దగా స్టోరీ చేయడానికి ముందుకైతే వస్తాము. ఈ వీడియో అయితే మంచిగా ఆదరించండి, ముందుకెళ్ళేలా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలి friends. Thank you so much all my dear friends.
Latha చెప్పినట్టు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మెనీ మెనీ thanks మీకు అందరికీ. అస్సలు ఎంత సంతోషంగా ఉందంటే కామెంట్లను చూస్తుంటే, లైక్లను చూస్తుంటే మాకు ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయాలని ఆసక్తి అయితే కలుగుతుందండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మనము ఇంకా ఇంకా పెద్ద పెద్ద వీడియోలు చేద్దాం, మంచి స్టోరీ చేద్దాం. ముందు ముందు ఇంకా మంచి ప్లాన్లో ఉన్నాం మేము. మీకు మంచి స్టోరీస్ అయితే అందించడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్.
బంటి బంటి అని యూట్యూబ్ నుంచి సియాన్ది బర్త్డే విషయం చెప్పమని రెండు రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారండి. Many more happy returns of the day Sian, God bless you అమ్మ. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున మేము కోరుకుంటున్నాం.
Many more happy returns of the day Sihan, God bless you అమ్మా. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటింటి రామాయణం అరవై నాలుగో ఎపిసోడ్.
ఏమండి, రేపు అత్తయ్య వస్తున్నారంట, కాల్ చేసి చెప్పింది నాకు ఇందాకే.
అవునా బంగారం, ఫోన్ చేసిందా అమ్మ నీకు?
అవునండి, అత్తయ్య ఎలా వస్తారు? మీరు వెళ్ళి తీసుకురావాలేమో కదా, లేదంటే వాళ్ళు ఏదన్నా కారు అరేంజ్ చేసి పంపిస్తున్నారా ఏంటి?
ఏమోనే మరి తెలీదు, పిన్నికి ఫోన్ చేస్తే తెలుస్తుంది. కారు ఏమన్నా అరేంజ్ చేస్తున్నారా లేదంటే నేను రావాలా అని అడగాలి.
అబ్బా, మీరు మళ్ళీ వెళ్తే నేను ఒక్కదాన్నే అవుతానండి ఇంట్లో, మళ్ళీ భయమేస్తుంది నాకు. వద్దండి, అత్తయ్యని ఏదైనా కారు అరేంజ్ చేసి పంపించమని చెప్పండి. ఒక రోజంతా ప్రయాణం చాలా దూరం కదా, మీరు ఈరోజు వెళ్తే రేపు వస్తారు, రేపు వెళ్తే ఎల్లుండి వస్తారు. అలా అయితే నేను ఒక్కదాన్ని ఉండలేనండి, ప్లీజ్ అత్తయ్యకి ఫోన్ చేసి చెప్పనా మరి నేను?
లేదులే బంగారం, నిన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళనులే. ఇంతకుముందు అంటే తెలియక వెళ్ళాను. ఇక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే నాకేదో డౌట్గా ఉంది, నువ్వు భయపడుతున్నావు ఎందుకు అని కొంచెం ఆలోచిస్తే భయం వేసింది నాకు కూడా వదిలిపెట్టి వెళ్ళాలంటే. పిన్నికి ఫోన్ చేసి చెప్తాను, ఏదైనా కార్ అరేంజ్ చేయండి, అమ్మని పంపించండి, నేను ఒకదాన్ని ఒకరిని వదిలేసి రాలేను అని చెప్పేసి అంటాను. మరి ఏమంటారు? అమ్మకి ఇందాకే కాల్ చేశాను, నాకు కూడా అదే చెప్పింది, వస్తానని చెప్పింది. కానీ కార్ అరేంజ్ చేశారని చెప్పలేదు, నువ్వు రా అని చెప్పలేదు. మరి ఇంత అందమైన భార్యను ఒక రోజంతా నైట్ అంతా వదిలేసి వెళ్ళలేను బంగారం. ఇంతకుముందు అంటే ఏదో తెలియక వెళ్ళాను, కానీ ఇప్పుడు తెలిసి తెలిసి అస్సలు వెళ్ళలేనే. ఎవరిని నమ్మేటట్టు లేము, చుట్టుపక్కల వాళ్ళను నమ్మేటట్టు లేము, ఫ్రెండ్స్లను నమ్మేటట్టు లేము. మనము సొంత బంధువులైనా కూడా ఎవరిని నమ్మేలా లేదు ఈ రోజులలో, అలా ఉంది. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సే ఉన్నారు, అమ్మో వేరే మనుషులు ఒక రకంగా బయటకు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు. పిన్నికి ఫోన్ చేసి చెప్తాను, మరి ఏమంటుందో, కార్ అరేంజ్ చేయని అంటుందో, లేదంటే బస్ ఎక్కిస్తే మళ్ళీ ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నేను పికప్ చేసుకుంటాను.
చుట్టుపక్కల నమ్మొద్దు, స్నేహితులను నమ్మొద్దు, చుట్టాలను నమ్మొద్దు అని అంటున్నాడు రాజా. అంటే మా ఆయన గురించి రాజాకు తెలిసిపోయినట్టుంది. అబ్బా తెలియాలి, ఒకరోజు బాగా మెత్తగా కొట్టాలి మా ఆయనని. లత మీద కన్నేస్తున్నాడు అనే విషయము రాజాకు తెలియాలి. తెలియకపోయినా నేను కొంచెం ఇంటిస్తాను. ఇంకా రెండు మూడు రోజులు అలాగే చేశాడనుకో, చూసి రాజాకు నేను జరిగిందంతా చెప్తాను. ఏ మరిత అక్కడ నిల్చొని చూస్తున్నావేంటి, ఏమైంది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏం లేదక్క, మీరేమైనా మాట్లాడుకుంటున్నారేమో అని సడన్గా వస్తే బాగోదని రావాలా వద్దా అని ఆలోచనతో ఆడ నిల్చొని చూస్తున్నానక్క.
శ్రీధర్ డ్యూటీకి వెళ్ళాడా హరిత? ఇంట్లోనే ఉన్నాడా? వాడు బాగా డుమ్మలు కొడుతున్నాడు ఈ మధ్య, వాడు తిరుగులు ఎక్కువైపోయాయి, వాడి జాగింగ్లు ఎక్కువైపోయాయి, ఏమేమో కథలు చేస్తున్నాడు. ఆ బాగా స్లిమ్గా కావాలనుకుంటున్నట్టున్నాడు కదా, బాగానే ట్రై చేస్తున్నాడు.
లేదు బావగారు, వెళ్ళాడు, మార్నింగే ఎనిమిదిన్నరకే వెళ్ళాడు. టిఫిన్ బాక్స్ కూడా తీసుకెళ్ళిపోయాడు. ఇంకా డ్యూటీలో ఎవరో సీరియస్గా ఈరోజు వాళ్ళ సార్ పెద్ద సార్ వస్తున్నారట, సీరియస్గా డ్యూటీ చేయాలి, ఎవరు కూడా డుమ్మ కొట్టొద్దు, సెలవు తీసుకోవద్దు అని అన్నారట. ఇక రోజు ఇదే కథలు చెప్తాడు. పొద్దున్నే పోతాడు, మరి డ్యూటీకే వెళ్తాడా ఇంకెక్కడికైనా వెళ్తాడా? ఆయన గురించి నాకు అంతగా తెలియదు బావగారు. ఏం చేయాలి, భరిస్తున్నాను ఇలా. ఇక ఎన్ని రోజులు ఇలా భరించాలో భరించు భరిస్తూ వస్తున్నాను. వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తే వాళ్ళు అంతగా పట్టించుకోరు. ఎప్పుడోటి నా కొడుకు మీద నిందేస్తున్నావు నువ్వు, ఆడు మంచోడు, నీ మాటల వల్లనే ఇలా తయారయ్యాడు, అది ఇది అని అంటారు బావగారు. ఏం చేయాలో చెప్పండి. భరిస్తున్నాను భరిస్తున్నాను అని జీవితాంతం భరిస్తావా చెప్పు హరిత? ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చెప్పుకోవాలనే, చెప్పుకుంటేనే తెలుస్తుంది. ఇప్పుడు మా ఆయన ఉన్నాడు, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా నాకు మా ఆయనకు చెప్పేసుకుంటాను వెంటనే. మా ఆయన గట్ల కాదు ఇట్లా అని చెప్పేసి అది వెంటనే పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నీ మొగుడే చక్కగా లేడు, నువ్వు చెప్పుకునేది ఎవరికి చెప్పుకుంటావు? మీ అత్తమామతో మంచిగా ఉండి మీ అత్తమామకే విషయం చెప్పాలి, ఇలా ఉన్నాడు మీ అబ్బాయి, ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని చెప్పేసి వెంటనే చేయాలి, చెప్పి పరిష్కారం చేసుకోవాలి. భర్త చక్కగా లేనప్పుడు అత్తమామతోనైనా చక్కగా ఉండాలి నువ్వు. బావగారు ఎక్కడా, మా ఆయన ఎక్కడా అక్క? కాలికి గోటికి కూడా సరిపోడు బావగారి, కాలి గోటికి కూడా మా ఆయన సరిపోడక్క. ఎందుకంటే మా ఆయన ఆలోచనలు మా ఆయన తీరు అంతా వేరుంటుంది అక్క. ఎంత చెప్పు నువ్వు, ఎంత మంచిగా చెయ్యి, ఇంట్లో నేను కూడా ఆయనతో ఎంత మంచిగా ఉన్నా కూడా బయట ప్రపంచమే కావాలి ఆయనకు. బయట తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా మళ్ళీ ఇంటికి వస్తాడంటున్నావా, అలా కూడా రాడు. ఇంకెక్కడెక్కడ షికార్లు చేస్తాడో ఏం చేస్తాడో తెలీదు. బాబు ఉన్నాడు, వాడికి ఏమైనా అవసరం అవుతుందా, ఏమైనా తీసుకురావాలా అని కూడా ఫోన్ చేయడు. ఉన్నారంటే ఉన్నాం అంతే, తింటున్నాం ఉంటున్నాం పంటున్నాం లేస్తున్నాం అన్నట్టే ఉందక్క సంసారం. ఎవరికి చెప్పుకున్నా అంత సిగ్గుచేటక్క.
వాడు చిన్నప్పుడు అలా లేకుండే హరిత, మంచిగా ఉండే, తోటి స్నేహితులతోని మంచిగా ఉండేవాడు, మంచిగా చదువులో కూడా మంచిగా అన్నిట్లో ఫస్ట్ వచ్చేవాడు. ఆ అన్నిట్లో వాడు మేము వాడిని చూసి నేర్చుకోవాలి, ఎంత బాగుంటున్నాడు వీడు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు, ఆ వీడు పైకి వస్తాడు అని అనుకుంటుంటే మేము.
అయినా కానీ పొద్దు పొద్దున్నే మంచి జాగింగ్ చేస్తున్నాడు, అన్ని రకాల ఫిట్నెస్ సంపాదించుకోవాలనుకుంటున్నాడు, డ్యూటీకి వెళ్తున్నాడు. ఎందుకండి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం చెప్పండి? ఆయన మనల్ని ఏమన్నాడు, మనం వాళ్ళని కూడా ఏమనకూడదు.
కదా. మనల్ని ఏదన్నా అంటే అనాలి కానీ చూడండి చెయ్యండి అనకూడదు. పిచ్చక్క, ఈమెనేమో ఈమె గురించే అంత చెడుగా ఆలోచిస్తున్నాడు, ఈమెనేమో శ్రీధర్నే వెనక్కేసుకొస్తుంది. ఇంత మంచి మనసున్న ఆమెని ఆడు వేరే రకంగా ఆలోచిస్తున్నాడు. ఏం చేయాలక్క, నీకు డైరెక్ట్గా ఎలా చెప్పాలి, నాకు అర్థం కావట్లేదక్క. రాజా కన్నా చెప్దాము అని అనుకుంటే నువ్వున్నావు, ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వస్తాయి. నీకు చెప్పలేక రాజాకు చెప్పలేక నలిగిపోతున్నానక్క నేను.
పోనీలేమ్మా, ఇంకా వాని గురించి వదిలేయండి, వాడే మారతాడులే. వాడు అంత బ్యాడ్గా ఏం ఆలోచిస్తున్నాడో లేదో తెలియదు కానీ లత కూడా వానికి మంచి మనసు అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇచ్చింది కాబట్టి ఇంకా ఏమీ అనలేము. నా పెళ్ళాంకు వ్యతిరేకంగా నేను ఏమీ మాట్లాడలేను. కానీ వాడు మంచోడే, ఫిట్నెస్ కోసం జాగింగ్ చేస్తున్నాడు, డ్యూటీ చేస్తున్నాడు, సమాజంలో అందరికీ మంచి చేస్తున్నాడు. ఇంకెందుకు వాడి గురించి తెలియంది మనం అనొద్దు. పక్కకున్న వాని గురించి అసలు మాట్లాడుకొని మాట్లాడొద్దు. వాడు అందులో నా ఫ్రెండ్.
ఈ పట్టుసారి బాగుందక్క, బాగా సెలక్షన్ చేశారా? బాగా సెలక్షన్ సూపర్ అక్క. అవునరిత, ఇవన్నీ ఆయన సెలక్షన్ నీకు చెప్పాను కదా మొన్న, చాలా కొన్నారు. ఒక రోజు వెళ్ళి ఒక పది చీరలు కొన్నారు. మళ్ళీ ఒక రోజు నన్ను తీసుకొని ప్రత్యేకంగా వెళ్ళి నాకు డైలీ శారీస్కి కలర్ కలర్ నచ్చినవి అన్నీ తీసుకున్నారు హరిత. నీకు చెప్పాను కదా బావగారు సెలక్షన్ అన్నీ, నేనేం కొనను. చాలా బాగున్నాయి అక్క, బావగారిలాగా మీలాగా అందంగా ఉన్నాయి బట్టలు కూడా.
<laughs>
ఈరోజు కట్టుకున్న నీ చీర కూడా బాగుంది హరిత, నీ మొహంలోనే కళ వేరే వచ్చేసింది ఈ చీర వల్ల తెలుసా. ఎవరు సెలక్షన్ చేశారు? ఆ అవునక్క, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన రాఖీ కడితే పండక్కి తీసుకొచ్చింది అక్క. లంగా ఓని టైప్ అన్నమాట. చాలా రోజుల తర్వాత ఈ చీర కట్టుకున్నాను, కట్టుకోవాలనిపించింది అక్క. నిన్ను చూస్తుంటే రోజు అనిపిస్తుంది నువ్వెంత మంచి మంచి చీరలు కడుతున్నావు, నేనేమో రోజు ఈ చిక్కిపోయిన ఒక డ్రెస్ మాత్రమే వేసుకుంటాను. అందుకని ఈ రోజు ఇంకా మంచి చీర కట్టుకోవాలనిపించింది అక్క, అందుకే కట్టుకొని వచ్చాను. బాగుంది హరిత, మీ వదిన సెలక్షన్ కూడా సూపర్. సరే అక్క, బావగారు తింటారేమో తినబెట్టు మరి, నేను వెళ్ళొస్తాను, బాయ్.
బంగారం, నేను లేనప్పుడు ఇంట్లోకి ఎవరైనా వచ్చారా? హరిత కాకుండా ఇంకెవరైనా వచ్చారా?
వచ్చారండి, హరిత వచ్చింది, నర్సక్క వచ్చింది, మళ్ళీ ఇంకో రోజు శ్రీధర్ కూడా వచ్చాడు. టీ పెట్టియరా వదినమ్మా అని అడిగాడు. సరే అని పెట్టించాను. నాకు పనుంది, చిరాకు చిరాకు తెప్పించాడండి. టీ పెట్టియమంటాడు, కూర్చుంటాడు, చాలాసేపు ముచ్చట పెడతాడు. అబ్బా ఏంటిది ఘోష అని అనుకున్నాను.
అది సంగతి. శ్రీధర్ గాడు వచ్చాడు, వచ్చి కూర్చున్నాడు అనమాట. వాడి మనసులో వేరే ఆలోచన ఉంది. నేను ఒక్క రోజుకి కనిపెట్టేశాను. నా పిల్ల ముగ్గేసుకుంటూ కూర్చొని ఉంటే వాడు వేరే చూపులతో చూస్తూ అక్కడ దూరం నుంచి గమనిస్తూ ఉన్నాడు. ఆ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ సిగరెట్ ముక్క కూడా వాడు వచ్చినప్పుడే పడిందన్నమాట. లత హస్బెండ్ని పట్టుకోరా, అడ్రస్ కనుక్కో, ఎక్కడున్నాడో ఏంటో, మనకి ఇప్పుడు కావాలి అతను అని చెప్పేసి అప్పుడు మాట్లాడాను కదా. లతని ఎట్లా పెళ్లి చేసుకున్నాడు, ఎలాగైనా విడగొట్టాలి అని కుళ్ళు ముఖంతో ఉన్నట్టున్నాడు. అందమైన భార్యను చేసుకున్నాడు, ఇంక పెళ్ళే కాదనుకున్నాను కానీ పెళ్ళయింది అనే ఆలోచనలో ఉండి లోపల ఏదో విషం నింపుకున్నట్టున్నాడు వాడు.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
ఆ ఏం లేదు బంగారం, పద తిందాం.
మమ్మల్ని మొత్తం మర్చిపోయినట్టున్నారు అన్న, ఇక మా ఇంటికి రావట్లేదు ఏం లేదు, ఇక ఇల్లు కడుతున్నారు, ఇక మమ్మల్ని మర్చిపోయినారు ఇక మీరు. ఆ?
ఇల్లు కట్టినంత మాత్రాన మర్చిపోతారా అండి? మీరు కూడా పిచ్చిగా మాట్లాడతారు, మీకు ఏం తెలియదు సబ్జెక్ట్ గుసో. అయ్యో మరిది గారి నోరు నొక్కేస్తావేంది నువ్వు? అయినా అసలు మాట్లాడనియ్యవు, గెలవనియ్యవు, అసలు ఏదో మజాకులు అంటున్నట్లే అనని. వదినే అన్న మీద మజాకు లేకపోతే ఎవరి మీద వేస్తాడే, నువ్వు కూడా అట్లనే మాట్లాడతావు.
అంతా మర్దలు పెత్తానమే, మా తమ్ముని నోట్లకి మాట రానియ్యది పాపం, అమాయకుని చేసి ఆడుకుంటుంది మొత్తం.
అమాయకుడంట. అబ్బో అబ్బో తమ్ముడిని మస్తు వెనకేసుకొస్తున్నారు బావగారు. అయినా చూడ్డానికి అమాయకంగా కనిపిస్తాడు అంతే. అమ్మో ఇంట్లో ఆయన మాటలు చూడాలి, అన్ని వెరైటీగా ఉంటాయి అన్ని. అమ్మో నన్ను గెలవనియ్యాడు మీ తమ్ముడు.
ఆ ఎంతైనా మా తమ్ముడు అమాయకుడే అమ్మా.
అవునవును తమ్ముడు అమాయకుడే, అన్న అమాయకుడే. ఏలు పెడితే కొరకడు, ఎన్న పెడితే నాకడు అన్నట్టు బాగానే అమాయకులు ఇద్దరు. కానీ ఒకరిని ఒకరు వెనకేసుకొస్తారు, మేమే గయ్యాలి గంపలం తీ. అదంతా పోని కానీ ఇల్లు పని ఎంతకొచ్చింది అక్క? స్టార్ట్ అయింది కదా మరి, ఇక దావత్ ఇయ్యాలి బావా నువ్వు.
ఇద్దాం ఇద్దాం జర పిల్లలు వాడని పిల్లలు వాడి జర గోడలు వేస్తే ఓ మేకను కోసుకొని మనకు అందరికి కుటుంబంకు మొత్తం ఒక మేకను కోసి దావతిస్తుంది. ఆ మన కుటుంబంకి ఒక్క మేక అయితే కరెక్ట్ సరిపోతుంది అన్న, నిజంగా చెప్పినవు. ఆ, మంచిగా ఇప్పటి నుంచే ఉపవాసం ఉండాలి, ఇక తినకుండా కడుపును కడిగేసుకొని ఉండాలి.
కడుపుని కడిగేసుకొని ఉపవాసం ఉంటాడట ఇప్పటి నుంచి. మా మరిది మస్తు జోక్ చేస్తాడు ఏమన్నా కానీ అని మస్తు నవ్విస్తాడు.
కాని కానీ ఏ ఆటంకం లేకుండా మంచిగా నడవని. పెద్ద కొడుకు వస్తా అన్నాడట కదా, నిన్న కలిసినుండే నాకు బజార్లో. వచ్చినాము ఇక పోతున్నాం బాబాయ్, ఇక రేపు అంతా చదువుకొని చేసుకొని ఎల్లుండికి బయలుదేరుతాము. ఇక ఇల్లు అయిపోయేదాకా డాడీకి కొంచెం ఇక తోడుగా ఉండాలి కదా, మొత్తం అయిపోయేదాకా ఇక్కడనే ఉంటా, రెండు నెలలు లీవ్ పెట్టుకొని వస్తా అనబట్టిండు. ఆ వచ్చిర్రు తమ్మి, కోడలు కొడుకు ఇద్దరు వచ్చిర్రు. వచ్చి ఇక నువ్వేం టెన్షన్ పడకు డాడీ, నేను అన్ని చూసుకుంటా, రెండు నెలలు లీవ్ పెట్టి వస్తలే అన్నాడు పెద్ద కొడుకు. ఆ, కోడలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తుంది, పెద్ద కొడుకు పెద్ద కోడలు మంచిగానే ఉన్నారు, మాకు ఏం బాధ లేదు. కానీ చిన్న కొడుకు చిన్న కోడలతోనే ఉన్నదంతా, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతోనే బాధ. కానీ ఇక హైదరాబాద్ బతకని పోయిన వాళ్ళు అన్న నయం, కానీ ఇక వీడు ఉన్నాడు, ఇక వాంది వాడే చూసుకుంటాడు, మన గురించి ఏం పట్టించుకోడు ఇక.
అదంతా లాడు నువ్వు చేయవలసి
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అదంతా లాడు నువ్వు చేయవలసిందే కదా, నువ్వు చేసింది నువ్వు గుడుస్తున్నావు. చెప్పినా కొడుకు చిన్న కొడుకు పట్టించుకుంటలేడయ్యా, జర పెద్ద కొడుకు పట్టించుకుంటాడు కానీ చిన్న కొడుకు పట్టించుకోడు. కోడలిది కూడా జర వానికి నేర్పుతుంది, జర వాడిని ముందుగాల నుంచే కనిపెట్టుకుంటూ ఉండు, అన్ని బాధ్యతలు చెప్పు అని చెప్తే నువ్వు పట్టించుకున్నావా? ఇక నా మాటనే లెక్క చేయలేవు, ఇక నువ్వు దేశాల పొంటి తిరగబోతివి కొన్ని రోజులు. వాడు మొత్తమే గాలిని పాయే, ఇక కోడల మాట నేనుకుంటా అన్ని కోడలు గుద్దల్ని పెట్టబట్టే ఇక ఏది జీతం లేదు ఏది లేదు, మొత్తం వాడిది వాడే చూసుకుంటున్నాడు సంసారము. ఒక్క పోరడు పుట్టిండు, ఒక్క పోరానికి కూడా వాడు ఏది చేసింది లేదు, చేసి పీకింది లేదు ఇప్పటిదాకా.
అయ్యో అక్క, భావనంటవేంది నువ్వు? ప్రతిదానికి బావ మీద పడి ఏడుస్తావెందుకు? నువ్వు అనేదంతా వాడిని అనాలే, వాడిని కంట్రోల్ పెట్టడానికి అనాలే. అరే నువ్వు ఇట్లా చేస్తున్నావు, పెళ్ళాంకే ఇస్తున్నావు, తీసుకుపోయి జీతం అంతా నువ్వు ఇంట్లో కూడా ఇయ్యాలి కదా, ఇల్లు ఎట్లా గడుస్తుంది అని మాట్లాడాలి నువ్వు స్టార్టింగ్ నుంచి. భావన అంటే ఏమొస్తుంది? బావ మిమ్మల్ని మంచి చేయనికనే దేశాల పొంటి పోయిండు, ఉట్టిగా ఎంజాయ్గా తిరగనికి పోయిండా ఏమి?
ఆ దానికి ఇక అల్కగా నేనే దొరుకుతారా, నన్నే అంటది ఇక అనని పాటు. ఇక మొగన్ని అనకపోతే ఎవరిని అంటది? ఆ నేను చేసుకున్నది నేనే గుడుస్తున్నా. నిజంగా వాడిని స్టార్టింగ్ నుంచి కంట్రోల్లో పెడితే కంట్రోల్లోనే ఉంటుండే. ఇక వాడు మొత్తం గాలి తినిపోయిండు. ఎంత చెప్పు నువ్వు, ఎంత చెయ్యు, ఇంట్లో గిట్ల సమస్యలు ఉన్నాయి రా అంటే ఒక్కనాడు పట్టించుకున్నది లేదు. సరే డాడీ చేద్దాం డాడీ, ఉంటా డాడీ, ఆ, వస్తా డాడీ, ఇగో డ్యూటీలో ఉన్న డాడీ, అది ఇది అని మాట్లాడతాడు, కాలం గడిపేస్తాడు అంతే. ఇక ఆడీడనేమో వేరే వేరే కథలు పడుకుంటూ ఆడీడ దండుగులు పోసి ఆ ఉద్యోగం కేసులు వస్తుండే కొన్ని రోజుల ముందు. ఇక మేము జాగ్రత్త పడి అన్ని చేసేపటికే ఆ ఉద్యోగం పోకుండా మంచిగా ఉన్నది. వానికి లక్షలు లక్షలు ఖర్చులు పెట్టినాం కానీ వాని నుంచి మేము ఒక రూపాయి కూడా ఇప్పటిదాకా ఆశించలేము, వాడు మాకు పెట్టలేడు.
పోని పాటిగా పోని, ఇక పిల్లలు అంటే గట్లనే ఉంటారు. పెళ్ళాలని చేసుకున్నాక ఇంకా గాలి తిని పోతారు. పెళ్ళాం మంచిగుంటే ఎక్కడ గాలి తినరు, ఎక్కడ తిరుగుళ్ళు ఉండేవి. కానీ పెళ్ళాం చక్కగా లేకపోతేనే అది కొంచెం పట్టించుకొని పట్టించుకోకపోతేనే జర ఇక వేరే తొవ్వ దొక్కుతారు. కానీ ఇప్పటికైతే మంచిగానే ఉన్నాడు కదా పట్టు, ఆ పాత తొవ్వలన్నీ బంద్ చేసుకున్నాడు కదా, ఇంకెందుకు బాధ. పెద్దోని రెండు నెలలు ఈడ ఉండమంటున్నావు కదనే, వాడిని చూసి వీడు నేర్చుకుంటాడులే. ఇక నువ్వు వానికి జర ఇంపార్టెంట్ ఇవ్వకుండా వీడిని కూడా కంట్రోల్ పెట్టేటట్టు చూసుకో. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి చేసుకోండి బిడ్డ, మీకోసమే చేస్తున్నాను, నీ ఆరోగ్యం కూడా మంచిగా లేదు, జర పట్టించుకో బిడ్డ అని చెప్పు. వాళ్ళకి చెప్తూ ఉంటే వాడే అర్థం చేసుకుంటాడు. మీరు మీరు కొట్లాడుకుంటే ఎట్లా? మీరిద్దరు మొగులు మంచిగా ఉండే వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలి.
అక్క నువ్వు శాంతమయ్యి బావని మంచిగా చూసుకోయే. ఇప్పుడు ఆరోగ్యం మంచిగా లేదంటున్నావు, బీపీ ఎక్కువైంది అంటున్నావు, అన్నీ నువ్వే బాధపడతావు. బావని కోపంగా మాట్లాడుతుంటే ఆయనకి ఇంకా ఆరోగ్యం పాడైపోతుంది. అప్పుడప్పుడు వస్తూ ఉండుండి మా ఇంటికి. ఇక వాళ్ళ ఇంటికి పోయిన నుంచి, రాజా వాళ్ళ ఇంటికి పోయిన నుంచి ఇక్కడ జాడలేరు, జవాబు లేరు, ఇక దూరం అయిండ్రు కదా అంటని ఇక నడుచుకుంటూ రావడం అంత దూరం రాలేను, కాళ్ళ నొప్పులు వచ్చినాయి నాకు కూడా. ఇక జాగింగ్కు వాకింగ్కి ఏం పోతలేము, ఇద్దరం ఇంట్లోనే ఉంటున్నాము. ఇక మీరు దూరం అయిండ్రు, అంత దూరం తీసుకున్నారు రెంట్కు రూము, ఇక మేము రాలేము అంత దూరం అంట అని ఒకరోజు ఫోన్ చేస్తే మీరే వస్తారా అని ఊకున్నా. ఇక మీరిద్దరు ఇట్లా బాధపడి మీరిద్దరు ఇట్లా గొడవ పడుతుంటే మాకు పానమంతా అటే ఉంటుంది. ఇక మీరు గొడవ పడకుండా జర ఇద్దరు కలిసి చేసుకోండి, మంచిగా ఇద్దరు కొడుకులను కూడా మంచిగా చేయమని చెప్పుండి. నీకు కావాలంటే వానికి పెద్దోనికి ఫోన్ చేసి చెప్తే, ఇక చిన్నోనితో మాట్లాడంటే నాతో కాదెక్క, వాడు ఎట్టేటో మాట్లాడతాడు, వాడు విలువీయడు, మనుషులకి ఏం లేదు. చూసుకోనా రమ్య, నేను మీ బావ గురించే కదా నా తాపత్రయం అంతా, ఆయన ఆరోగ్యం చెడిపోకుండా మంచిగా ఉండాలని. ఇల్లు గోల పెట్టుకున్నాడు, ఇల్లు గోల పెట్టుకున్న నుంచి వాడు చక్కలేడు, వీడు చక్కగా లేడు, ఎవడేం మాట వింటలేడు. ఇప్పుడు మొదలైన నుంచే ఇట్లున్నది, ఇక మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఇంకెంత బాధపడతాడో, ఇంకెంత మనిషి ఇంత లోతులకు అవుతాడో చూడు ఇంకా నువ్వు.
నా మాట ఎప్పుడు కూడా లెక్క చేయడు, విలువయ్యడు. ఇక కొడుకులు కొడుకుల మీద కోడళ్ళ మీద నువ్వెందుకు అరుస్తున్నవే, నువ్వంతగానం ఎందుకు ఇదవుతున్నవే, రేజ్ అవుతున్నవే అని నన్నే మందలిస్తాడు. ఇక సరే సరే అక్క పోనీ, ఇక అవన్నీ మాటలు ఇక వదిలే కానీ ఇక దా తిందాముండి, వంట చేసిన అందరం కలిసి తిందాముండి.
అయ్యో మాకెందుకు చేసినావమ్మ వంట, ఆడ కూడా మలాసనే వండింది మీ అక్క, ఇక అది వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ అది కుక్కల పాలవుతుంది. వద్దు ఇక మీరు తినుండి, వంట వంట తంటే ఏమద్దు, ఇక పోతాం మేము. అయ్యో అట్లాంటివేమన్నా, మీకోసమే వంట చేసింది మా బావ, మా అక్క వస్తున్నారు ఈరోజు స్పెషల్గా వండుతా నేను అని వండింది. ఇక మీకోసమే ప్రేమగా వండినప్పుడు ఇంత తినిపోవాలనే అన్న, అట్లా మాట్లాడద్దు. కొంత కొంత నన్ను తినిపోండి, కడుపు నిండా తినకున్నా సరే కొంచెం కొంచెం అన్న తినిపోండి. పాపం మీ మరదలు అంతగానం కష్టపడి చేసింది.
అవునా రమ్య, ఎందుకు చేసినవే? నేను ఆడ బాగానే వండినానే మీ బావకు నాకు ఇక వాళ్ళు కూడా ఒకవేళ తింటారు, ఇంట్లోకి అన్ని తోడుకొని పోతారు అన్నం కూరలు అంటానే ఎక్కువనే వండినానే. ఇక అది కుక్కల పాలు అవుతుంది, మీరు తినుండి ఇక మా కోసం ఎందుకు వండినాం అంతగానం కష్టపడి. ఇట్లనే వస్తుంటాం పోతుంటాం పాటు, ఇంకోసారి వచ్చినప్పుడు తింటాం కానీ ఇక నువ్వు బాధపడకు, పోయి వస్తాం ఇక మళ్ళీ మళ్ళీ వస్తాం కానీ. అయ్యో గిట్ల చేస్తారేమో అక్క మీరు, కొంచెమైనా తినిపోతే కాదా? అయ్యే మీకోసం అంత ప్రేమగా వండితే తినను తినను అంటారు ఇద్దరు.
సరే పాటే, మీ చెల్లెలు అంతగానం ప్రేమగా అడుగుతుంది పా, రెండు బుక్కలు తినేసి పోదాం.
సరేనే, ఇక అంతగానం ప్రేమగా అంటున్నావు కదా, నీ మా మనసు ఎందుకు బాధ పెట్టాలి, తింటాం పట్టు. రండి అక్క పెడతా కాల్ చేయగలరు. ఎట్లున్నాయి బావగారు కూరగాయలు? అక్క చేసినట్టు చేసిందా లేదా?
సూపర్ ఉన్నాయి రమ్య, నువ్వే బాగా చేసినావు మీ అక్క కంటే.
మా అక్క కూడా మంచిగా చేస్తుంది, నాకంటే మంచిగా చేస్తుంది బావగారు, అట్లా అనకండి అక్క కోపం వస్తుంది. మెచ్చుకొని మెచ్చుకొని పటే ఏమైతుంది, మర్దల్నే కదా మెచ్చుకుంటున్నాడు. బాగా చేసినావు రమ్య, కూరగాయలు సూపర్ ఉన్నాయి.
నువ్వు కూడా తింటే అయిపోతుంది కదా నేను పెళ్ళామా.
లేదండి నేను తింటాను తర్వాత, మీరందరు తినండి, ఎంతసేపు తింటాను నేను.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్. నువ్వు ధోని, నీకో టీము. నువ్వు.
బాబా బాబా నెత్తి దుమ్ము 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 అంటుంది, ఏవో పేర్లు కలిసి పాడైనట్టుంది. ఏం చేస్తున్నావు నర్సా? రా రా ఎల్లక్క, బాగున్నావా? బాగానే రోజులకు గుర్తొచ్చినట్టున్నా. ఏం చేస్తామే మరి, ఇక నువ్వు ఇల్లు కడుతున్నావు, ఈ కొనాకొచ్చి చేర్తివి, కిరాయికి ఇల్లు దొరకనట్టు ఈ చెరువు కట్టకచ్చి ఉన్నావు. ఇక నువ్వైతే రానే రావట్లేదా ఏమి? ఆయన నీ కొడుకే తిరుగుతున్నాడు అక్కడ పని దగ్గర, ఇక నువ్వు కనబడట్లేదా అని నేనే వచ్చిన. ఏం నడుస్తుంది ఏం కథ, బంగారం అయింది ముఖం సుతామని వచ్చింది ఇక నేనే. మరి ఏం చేయాలక్క, ఇక ఆయననే చూసుకుంటుండు, ఇక సాలు సాలు అవుతుందా కొనాకే నీ కొనాకు రాకడ. ఒకటో రెండో పేర్లు కలిసినట్టున్నాయి, నెత్తంతా దుమ్ము దుమ్ము అవుతుంది, ఇక అందుకే ఇక నూనె పెట్టుకుంటా దూస్తున్నక్క. అందరు బాగున్నారా? అయ్యే మన గల్లెళ్ళు రామక్క పోషక్క కూడా అందరు బాగున్నారా? అందరు బాగున్నారు చెల్లె, నిన్ను కూడా అడుగుతున్నారు. నర్సా ఒక్కరోజు కూడా వస్తలేదు, ఇక్కడ తొక్కి చూస్తలేదు. నిన్న మీ చెల్లెళ్ళ ఇంటికి పోయి వచ్చినవంట కదా, అడంగా కనబడ్డవంట కానీ అట్లా కూడా రాలేవు కనీసం. ఆ పోయి వచ్చిన అది రోజు వస్తలేవక్క వస్తలేవు, నువ్వు పోయి ఆ కొనాకున్నావు, బావందొలుకొని నువ్వన్న రావచ్చు కదా అంటే ఇక నిన్న పోయి వచ్చినమే.
మంచి పని చేసినావు నర్సా. ఎంతైనా కానీ ఇక రక్త సంబంధం చెల్లెళ్ళ మీద గుంజుతుంది కానీ కనీసం గల్లీలో ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాం. మరి పోయి వస్తా గిడంగానే పోతున్నా కదా, ఎల్లకని కలిసి వస్తా రామకని కలిసి వస్తా అని అన్నవాను ఒక రోజు కూడా అనలేదు.
అయ్యో ఇప్పుడే మొత్తం ఇటే అయిపోతామక్క, ఒక సంవత్సరంలో ఇల్లు కంప్లీట్ అయిపోతుంది, వచ్చేస్తాము. ఇక అప్పుడప్పుడు రా, నా సంవత్సరం దాకా ఇట్లనే ఉంటాను కానీ జర ఈ కాళ్ళ నొప్పులు అనేటివి ఎక్కువైనాయి అక్క, అందుకే అటు వస్తలేను.
అందరికీ నీ విలువ తెలుసు కదా నర్సా, నువ్వు అందరి మంచి కోరుకుంటుంటివి. ఇక అందరి అత్తగోడన్ల పంచాదులు, భార్య భర్తల పంచాదులు అన్నీ తెంపేదానివి. ఇక ఇటు వచ్చిన నుంచి ఏ పంచాది లేదు, ఏ గొడవ లేదు, ఏది లేదు, ఇక నిమ్మలాంగా ఉన్నట్టున్నావు.
ఇప్పుడు ఏ లొల్లు లేవు, ఏ పంచాయతీలు లేవక్క, అందరు మంచిగానే ఉంటారు తీ.
ఎందుకుంటుందే నర్సా, ఇక లొల్లు ఉండదు, పంచాది ఉండదు. లతనేమో రాజెంబడొచ్చే, లతమ్మ కూడా ఇంకో దాన్ని తీసుకొని పాయే, గంగ పంచాది అయిపోయే, సొంత కొడుకు వాడు వేరే కాపురం పెట్టే, ఇంకెందుకుంటుంది లొల్లి? ఉండేదే వీళ్ళతోనే ఉంటుండే గల్లీలో లొల్లి అంతా. వీళ్ళు ఇక అన్నీ సర్దుమరిగే మంచిగా ఉండబట్టి ఇంకెందుకు లొల్లి ఉంటుంది చెప్పు.
అదే అక్క, అందరు మంచిగా ఉండాలి.
రాజుగాడు లత మంచిగా ఉంటున్నారా? కొడుకు తల్లి అయిందా లత?
<laughs> ఇంకెక్కడిదక్క, ఏమిట్లేం లే, మొన్ననే అయ్యి కదా పెళ్లి పాపము, అప్పుడు ప్రెగ్నెంట్ ఉంటారు.
ఆగో ఎన్ని రోజులే నీళ్ళు పోసుకోనికి సంవత్సరాలు గడుస్తుందా? ఇట్లా పెళ్ళి అయితే ఇట్లా నీళ్ళు పోసుకుంటున్నారు, సుతారం ఏమున్నది అందులో?
ఈ ముసల్దానికి ఎప్పుడు మంది మీద ఏడ్చుడు తప్ప ఇంకోటి ఉండదు. ఆ యొక్క ముచ్చట ఈ యొక్క ముచ్చట తీసుకొచ్చుకుంటా నా దగ్గర చెప్పేది. ఇప్పుడు నేను లేను కాబట్టి ఇంత దూరమైనా నడుచుకుంటా కాళ్ళ నొప్పులతోనైనా వచ్చింది చూడు.
మంచిగా ఉంటున్నారా? ఏమన్నా గొడవ పడుతున్నారా? దాని మొగని సంగతి ఏమన్నా తీస్తున్నాడా రాజుగాడు?
ఏ లేదక్క, ఎంత మంచిగా ఉంటున్నారంటే వాళ్ళిద్దరిని చూసి ఇంకొకరు కుళ్ళుకునేటట్టు ఉంటున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ ఇట్లా ఉండాలి జంట అంటే, ఆలుమొగలంటే ఇట్లా ఉండాలి అని రాజు లత మంచి జంట అని చెప్పి అందరు కామెంట్ పెడుతున్నారు. చూస్తలేవా నువ్వు మనోళ్ళు ఎంత మంచి కామెంట్లు పెడుతున్నారు. దాని మొగన్ గురించి ఎందుకు తీస్తాడు, అది సంసారం చేసినారు అంతోని అంతోని ఉన్నాదేమన్నా, వాడు దేశాలను పట్టుకుని తిరుక్కుంటా పోయిండు, నాలుగు రోజులు కూడా ఉండలేడు, ఏ అయిపోయింది వాని సంగతి అయిపోయింది, ఇంకా దాని గురించి ఎందుకు తీస్తారు.
అది కాదే, ఎంతైనా కానీ పది మందిలో తాళి కట్టిన మొగోడు అయ్యి అట్లా ఎట్లా పోతుంది, అంతోని పెళ్లి చేసుకుంటుంది అని అందరు గుసగుస పెట్టిర్రే మన గల్లీలా. చెప్పకుండా చేయకుండా ఓనికి తెలియకుండా ఓ రాత్రి రాత్రి పెళ్లి చేసుకొని వచ్చిరట కదనే. ఆ సంగతి నువ్వు ఇప్పటిదాకా ఇంకా చెప్తానే లేవు. పెళ్లి చేసుకున్నాక ఎన్ని సంవత్సరాలే, నాలుగైదు ఏళ్ళు కూడా పెళ్లి పెళ్ళి అయినాక వంతని సంసారం చేసింది కదా, గట్ల అంటావు. ఈ రాజుగానికి ఎంత పిచ్చి, పెళ్ళయిందా అని సంసారం చేసింది, ఇంకొంత సంసారం చేసింది అని ఎట్లా పెళ్లి చేసుకుంటాడే వాడు కూడా సిగ్గు తప్పినోడు కాకపోతే.
అయ్యో అక్క, నీకు విషయం అర్థమైతలేదు. పెద్ద పెద్ద ఇండ్లల్లా మస్తు లక్షాధికారులు కోట్లాధికారులు ఇండ్లల్లా ఇట్లా పెళ్లి చేసుకొని ఇట్లా విడిపోతారు. ఇంకా పదేళ్ళు కూడా సంసారం చేసిన తర్వాత విడిపోయి విడాకులు ఇచ్చిన తర్వాత భరణం కూడా ఇచ్చిన తర్వాత లక్షల లక్షలు కోట్ల కోట్లకు భరణం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటారు. ఆ పెళ్లిళ్ళకు కూడా ఫస్ట్ మొగని పిలుస్తారు, వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుస్తారు. నువ్వేందక్క, నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నువ్వు?
ఇంకా గుడ్డిగా నమ్ముతున్నావు, గుడ్డిగా అవన్నీ మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు. మరి దాని లైఫ్ ఓడి చూడాలి, దానికి ఏమన్నా వయసు అయిపోయిందా, ముసలిదైందా చెప్పు.
అవునే నువ్వన్నది కూడా నిజమే, కానీ ఇది మనది పల్లెటూరు. పల్లెటూరులో గట్లాంటి పనులు వాళ్ళు చేస్తారు చెప్పు? వీళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకుంటారు అంట అని ఇట్లాంటి వాళ్ళను ఊరు బయట ఉంచుతారు. పెద్ద మనుషులు అప్పట్లో మేము ఎంత గదగదనుకినాము అత్తమామకు మొగునికి, ఒక్క చిన్న ఎవరితోనైనా మాట్లాడాలన్నా చిన్న తప్పు చేయాలన్నా మస్తు గదగదగదనికే వాళ్ళం. ఇప్పుడు చూడు ఇట్లా పెళ్లి చేసుకొని ఇట్లా విడాకులు ఇచ్చి ఇంకొని పెళ్లి చేసుకొని వాంతో విడాకులు ఇచ్చి ఇంకొని పెళ్లి చేసుకుంటున్నారు. అప్పుడు ఒక్కరిని పెళ్లి చేసుకున్నామంటే జీవితాంతం వాంతోనే ఉంటుంటే మీ వాడు సావని బతకని వాడు చంపేయని నరికేయని ఎట్లా చేయని కానీ వాంతోనే ఉంటే ఉండేవాళ్ళం.
ఈ ముసలిది వెనకటికి ఎట్లా సంసారం చేసిందో ఆ ముసలోనితోని ఎట్లా ఎగిందో తెలియదు, కానీ ఆ ముసలోని ముందే చంపేసి ఇది మాత్రం హ్యాపీగా ఉన్నది. వాళ్ళ ఇళ్ళకి వీళ్ళ చిచ్చు పెట్టడానికే తిరుగుతుంది. ఇప్పుడేమో నీతులు చెప్పడానికి వస్తుంది. ఇక వీళ్ళింటికి ఏం జరుగుతుందా వాళ్ళింటికి ఏం జరుగుతుందా అంటే అని తిరుగుకుంటూనే ఉంటుంది. దీని మోకం.
ఏమంటున్నవే అర్థం కాలేదు నాకు. లోపల లోపలే మాట్లాడుకుంటే నాకేం అర్థమవుతుంది? బయట కాను ఏమన్నా అనేది ఉంటే.
అయ్యో ఏం లేదక్క, నిన్నేమన్నా నేను నిన్నేమనలేదు.
అదే అంటున్నా, నన్ను ఏదో లోపల లోపల తిట్టుకుంటున్నట్టు అనిపించింది, అందుకే ఏమంటున్నావా అని అడిగిన నేను. అర్సా.
అయ్యో నేను నిన్నెందుకు తిడతాక్క, నువ్వు మంచిగున్నావు.
సరేనే మరి మలాసి సేపు అయి వచ్చి పోయి వస్తా మరి. కనీసం మంచినీళ్ళు కూడా ఇస్తలేవు, చాయ్ కూడా పెట్టిస్తలేవు. వాడు ఉన్నప్పుడైతే చాయ్ పెట్టించేదాను, మంచినీళ్ళు తాగు తిను చెయ్యు అనేదాను. ఇప్పుడేమో కనీసం దేక కూడా దేకలేవు. ఇక పోయి వస్తా మరి.
మంచిగున్నావా, ఏం చేస్తున్నావు, ఎట్లున్నారు, ఆరోగ్యం మంచిగున్నదా అని ప్రేమగా చూసిపోయిన వాళ్ళకే మర్యాద చేస్తా నేను. నీలాంటి సిచ్చులు పెట్టి ఆ అల్లులకు గొడవలు పెట్టే వాళ్ళకి నేను అస్సలు మర్యాద చెయ్య. అయ్యో పోతున్నావా అక్క? నిజంగానే నేను కూర్చో చాయ్ తీసుకొస్తా. ఇగో ఇన్న నెత్తి బాగా దురదలేస్తున్నది అక్క, బాగా పెయిన్లు కలిసినట్టున్నాయి. ఆ పని మీద ఉన్న నా కోడలేమో ఏడుకోయిందో ఏమో, ఎవరింట్లో ముచ్చట పెట్టబోయిందో. జరా ఆగు తెచ్చిస్తా కూర్చో.
ఇక వద్దు పోతున్నానే, ఇక కూసో, ఏ పెయిన్లు దూసుకో ఏమన్నా చేసుకో, ఇక పోతున్నా నేను.
ప్రతి ఊళ్ళో ప్రతి ఆడకట్టుకు ఇట్లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళతో. ఎందుకంటే ఆ ఇంటికి పోయి ఆ విషయం తెలుసుకొని వచ్చి చెవులు వేసుకొని సపోర్ట్ చేయకుకోరు. ఈ ఇంటికాడ చెప్తారు, వాళ్ళు అట్లనంట, వీళ్ళు ఇట్లనంట, మొగంతో కొట్లాడిందంట, ఇంకో మొగంతో లేచిపోయిందంట, దాని సంసారం ఇట్లనంట అంటారు. వీళ్ళ సంసారమే మంచిగా ఉండదు చూడ్డానికి. ఇంట్లో అన్ని బోకెలు ఇంట్లో కొట్లాడుతుంటారు. ఆ ఆడోళ్ళకు ఆడోళ్ళకు వాడదు, మొగోళ్ళకు మొగోళ్ళకు వాడదు, అన్నదమ్ముళ్ళ కొట్లాటలు, యారన్ల కొట్లాటలు అన్నీ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో అన్నీ దాచుకుంటారు. మందింట్లో మాత్రం ఆడికిడికి మోసుకుపోయి మాత్రం చెప్పి అలా ఇజ్జత్ తీసి పడేస్తారు. ఇక వాళ్ళు ఏమన్నా అయిపోయింది మనకేం సంబంధం, మనం మంచిగుంటే అయిపోయి, వేరేళ్ళ గురించి మనకెందుకు. పాపము ఈ లత మీదనే ఏడుస్తుంది ఎప్పుడు ఈమె. ఈ ముసలిదానికి వెనకటికి ఎట్లా సంసారం చేసిందో ఆ ముసలోని ముందే చంపింది. ఇది మాత్రం సంతోషంగా ఆ ఇంటికి ఈ ఇంటికి సిచ్చి పెట్టడానికి బతుకున్నది.
నానమ్మ.
ఆ ఏందిరా బాడే?
నాకు పైసలు ఇయ్యు నానమ్మ, ఐదు రూపాయలు.
నీ అవ్వగట్టి పెట్టిందా నీ అయ్యగట్టి పెట్టిండ్రా? రోజు ఐదు రూపాయలు పది రూపాయలు అంటాను వస్తావు నా దగ్గరికి. చెప్తే అర్థమైతలేదు. ఆరా నా దగ్గర ఐదు రూపాయలు లేవు, ఐదు పైసలు లేవు, పో మీ తాత దగ్గర అడకపో అన్నాడు.
నేను తాత దగ్గర అడుక్కుంటా పో, నీ ముసల్దానా నువ్వు మంచిదానో కాదు. మళ్ళీ ఎప్పుడన్నా నాకు పని చెప్పవా, అప్పుడు చెప్తా నీ సంగతి.
పైసలంటే పైసలు ఇచ్చిన కొద్దీ వస్తూనే ఉంటాడు వీడు. ఐదు రూపాయలు పది రూపాయలు అంటాను రోజు అడుగుతుంటాడు. ఏం చేస్తాడేమో మరి, ఏం కొనుక్కోబుక్కుతాడేమో వీడు.